అమర్ ఆఫీస్కి వెళ్ళడానికి యూనిఫామ్ వేసుకొని చేతికి ఏదో నొప్పి ఉండడంతో బెల్ట్తో అడ్జస్ట్ చేస్తూ రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే భయం భయంగా బాగి ఆ రూమ్లోకి వచ్చి వెనకాల నుండి అమర్ని చూసి మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది బాగి. కానీ వెళ్ళిపోబోతున్న బాగీని అమర్ ఒక్కసారిగా చెయ్యి పట్టి ఆపేస్తాడు. దాంతో బాగి గుండె ఆగిపోయినట్టు ఫీల్ అవుతుంది. దాంతో మళ్ళీ భయపడుతూనే అమర్ వైపు తిరుగుతుంది బాగి. ఏంటి అన్నట్టు కళ్ళెగిరేస్తాడు అమర్. కానీ బాగి భయంగానే ఏం లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపుతుంది. దాంతో అమర్ అలాగే చూస్తూ ఉండడంతో ప్లీజ్ పదండి అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ ముందుకు నడుస్తాడు. ఇక బాగి డ్రెస్సింగ్ మిర్రర్ ముందుకి వెళ్ళి ఏమండి వాచ్ అని అంటూ సడన్గా వెనక్కి తిరుగుతుంది. బాగి పిలవడంతో అమర్ కూడా వెనక్కి తిరుగుతాడు. దాంతో ఇద్దరు ఒక్కసారిగా టచ్ అవుతారు. వాళ్ళిద్దరి పెదాలు ముడిపడతాయి. ఇద్దరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవవుతాయి. ఇప్పుడు అమర్ బాగి రియాక్షన్ ఏంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.